ఒకటి. గృహస్థుల ఇండ్లలో పొగ రాకుండా ఉన్నప్పుడు, రోకలి చప్పుడు ఆగిన తర్వాత, వంట నిప్పును చల్లార్చిన తరువాత, ఇంటి వాళ్ళు భుజించిన తర్వాత, విస్తళ్ళు బయటపడిన తర్వాత యతి భిక్షకు వెళ్ళాలి. రెండు. భిక్ష కొరకు ఏడిండ్లకే వెళ్ళాలి. ఆ ఇండ్లలో దొరకనప్పుడు మళ్ళీ వెళ్ళాలి. పాత్రను నీటితో కడిగి భుజించాలి. భుజించిన తరువాత మళ్ళీ పాత్రను కడగాలి. మూడు. భిక్షాటన ఒకేసారి చేయాలి. భిక్షయందే ఆసక్తి చూపరాదు. విస్తారం కూడా పనికి రాదు. భిక్షయందాసక్తి ఏర్పడితే విషయాసక్తి కూడా ఏర్పడుతుంది. కాళ్ళు చేతులు కడుగుకొని యథావిధిగా ఆచమించి అన్నాన్ని సూర్యునికి చూపి తూర్పుముఖంగా కూర్చుని భుజించాలి. నాలుగు. పంచప్రాణాహుతులు చేసి ఎనిమిది ముద్దలను మాత్రం శ్రద్ధగా తినాలి. ఆచమనం చేసి పరమేశ్వరుని ధ్యానించాలి. ఐదు. ఇంటి ముందు ఆవు పాలు పితుకునంతసేపు మాత్రమే క్రిందకు చూస్తూ నిలిచి భిక్ష అని మాత్రం పలికి నిలవాలి. పవిత్రుడై మౌనంగా ఒక్కసారి భుజించాలి. ఆరు. ప్రతిదినం మరో పాత్రతో భిక్షాటన చేసి తినాలి. బ్రతికేందుకు అవసరమైనంత మాత్రం తింటూ ఆ పాత్రను కడగాలి. లోభాన్ని వదలాలి. ఏడు. సొరకాయ, కర్ర, మట్టి, వెదురు పాత్రలే యతికి పనికి వచ్చేవి అని మనుప్రజాపతి చెప్పాడు.